అన్న అన్న, ఓకేనా? ఓకేనా? అలాగే.
పదన్న, ఎక్కడే పెట్టు.
క్లైమేట్ బాగుంది మొదలుడా. Sir sir, wait wait sir. Sir, అన్న కొంచెం సార్ సార్, అందరూ ఒకసారి చూడండి sir. Okay, thank you sir.
జాతీయ రోడ్డు భద్రతా వారోత్సవాల్లో భాగంగా ఈరోజు మన ప్రియతమ మన కావలి ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో, మన ఆర్టీఓ గారు, అదేవిధంగా ఆర్డీఓ గారు, పోలీసు వారి ఆధ్వర్యంలో చక్కటి కార్యక్రమం పోలీసుల ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. దీంట్లో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనకి సగటున చూసుకుంటే అన్ని డెత్ల్లో కన్నా యాక్సిడెంట్ మరణాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఇది ఏ విధంగానైనా ఈ యాక్సిడెంట్ మరణాలు తగ్గించే ఉద్దేశంతో, ప్రజల్లో ఒక మంచి అవగాహన కల్పించే ఉద్దేశంతో ముందుగా ఈ ప్రోగ్రామ్స్ అనేది ఏర్పాటు చేసి ప్రజల్లో ఒక అవగాహన కల్పించడం జరుగుతుంది. అదేవిధంగా దీని తర్వాత ప్రజలు కనుక ఇంకా వాళ్ళు కనుక ఎటువంటి మార్పు రాకపోతే కఠినంగా ఫైన్లు వేసి ఏ విధంగా అయినా ఎట్లా అయినా సరే ఈ యొక్క మరణాల్ని తగ్గించాలనే ఉద్దేశంతో దానిలో భాగంగా ఈరోజు కావలి ఇటువంటి మంచి ప్రోగ్రాం ఏర్పాటు చేసి దీన్ని సక్సెస్ఫుల్ చేసినందుకు మా కావలి ఎమ్మెల్యే గారి, మా డిపార్ట్మెంట్ అన్ని తరఫున కూడా ధన్యవాదాలు చెప్పుకుంటూ సెలవు.